జాతీయ పార్టీ ఇప్పుడు గల్లీ మీద ఫోకస్ చేయడానికి సిద్ధమవుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు సాధించిన బీజేపీ నేతలు ఇప్పుడు తెలంగాణ గల్లీ ఎన్నికల మీద దృష్టి సారించారు. పాత ఫలితాలను క్రోడీకరించుకొని ఎక్కడెక్కడ స్ట్రాంగ్గా ఉన్నామో రిపోర్టులు తెప్పించుకొని, ఎక్కడెక్కడైతే అనుకూల ఫలితాలు వస్తాయో అంచనా వేసుకొని ఆ మేరకు చాలా ఖచ్చితమైన లక్ష్యాన్ని ఛేదించేందుకు ప్లాన్ చేసుకుంటున్నారట. మరి గ్రౌండ్ లెవెల్లో వారికి ఉన్న బలమెంత, వారి బలగాల మాటేంటి, ఈ స్టోరీలో తెలుసుకుందాం.
స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని బీజేపీ భావిస్తోంది. గతంలో ఎన్నడూ హడావుడి చేయని బీజేపీ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల హడావుడిని ప్రారంభించింది. వార్డు మెంబర్ నుంచి జెడ్పీటీసీ వరకు అన్ని స్థాయిల్లో, అన్ని స్థానాల్లో, అన్ని ఎన్నికల్లో పోటీ చేస్తామని కమలనాథులు చెప్తుండటం విశేషం. గతంలో కమలం స్థానిక సంస్థల ఎన్నికల్లో పెద్దగా ప్రభావం చూపలేదు. చాలా వరకు సర్పంచ్ స్థానాల్లో, జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాల్లో పోటీ కూడా చేయకుండా ఉండేవారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు జరిగినా పోటీకి సిద్ధం కావాలని పిలుపునిస్తోంది. వీలైనన్ని ఎక్కువ స్థానాల్లో సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలను గెలిపించుకోవాలని ప్రణాళికలు రూపొందిస్తోంది. తెలంగాణలో రోజురోజుకు కాషాయ పార్టీ గ్రాఫ్ పెరుగుతుందని స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా సత్తా చాటాలని భావిస్తున్నారు కమలనాథులు. గతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ చెప్పుకోదగ్గ పర్ఫార్మెన్స్ కనబరచలేదు. ఏదో అడపాదడపా కొన్ని ఎంపీటీసీ స్థానాలను, జెడ్పీటీసీ స్థానాలను అక్కడక్కడ గెలుచుకునేవారు. కానీ మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ముప్పై ఆరు శాతం ఓటు బ్యాంకుతో పాటు ఎనిమిది పార్లమెంట్ స్థానాలు గెలుచుకోవడంతో బీజేపీ ఆశలు పెరిగాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ పరంగా ఫోకస్ చేస్తే ఎక్కువ స్థానాలు గెలుచుకోవచ్చని భావిస్తోంది. అందుకు తగ్గట్లుగానే ప్రణాళికలు రూపొందిస్తోంది. మొన్న జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో ఆ పార్టీ నలభై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లలో మొదటి స్థానంలో నిలిచింది. అలాంటి నియోజకవర్గాల్లో ఎక్కువగా ఫోకస్ చేయాలని పార్టీ నాయకత్వం డిసైడ్ అయింది. ఏ నియోజకవర్గంలో ఎక్కువ ఓట్లొచ్చాయి, ఏ మండలంలో ఎక్కువ ఓట్లొచ్చాయి, ఏ బూత్లో వచ్చాయి అనే లెక్కలను బీజేపీ వేసుకుంటోంది. ఆయా చోట్ల ఎఫెక్టివ్గా పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయని పార్టీ ఆశిస్తోందట. ఇప్పటి నుంచే స్థానిక సంస్థల్లో బలమైన అభ్యర్థులను గుర్తించడానికి పార్టీ కసరత్తు చేస్తోందట. ఎక్కడ ఏ సామాజిక వర్గానికి రిజర్వేషన్లొస్తాయి, రిజర్వేషన్లకు తగ్గ అభ్యర్థులు ఎవరు అనే అన్వేషణ కూడా పార్టీలో నడుస్తోందట. వ్యక్తిగతంగా బలమైన నాయకులను గుర్తించటం, రిజర్వేషన్లకు అనుగుణంగా వారికి టికెట్లు ఇవ్వటం, ఎన్నికలను సీరియస్గా తీసుకోవటం, స్థానిక సంస్థలకు వస్తున్న నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న నిధులే అని పెద్ద ఎత్తున ప్రచారం చేయటం, కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు నెరవేర్చకపోతే ప్రశ్నించే గొంతుకగా మారి పనిచేస్తామని ప్రజలకు చెప్పటం, కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టడం వంటి వ్యూహాత్మక ప్రచారానికి పదును పెడుతున్నారట. సర్పంచ్ ఎన్నికల్లో ఎలాగూ గుర్తులు ఉండవు కాబట్టి గ్రామాల్లో బలమైన అభ్యర్థులను గుర్తించి బీజేపీ బలపర్చిన అభ్యర్థిగా పోటీలోకి దించి గెలిపించుకోవటం, అలాగే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా బలమైన అభ్యర్థులను నేరుగా పార్టీ గుర్తుల మీద పోటీకి దించి అధికార కాంగ్రెస్కు గట్టి పోటీ ఇవ్వాలని భావిస్తోందట.
క్షేత్రస్థాయిలో బలమైన అభ్యర్థులను నమ్ముకుని స్థానిక సంస్థల ఎన్నికల్లోకి దిగాలని చూస్తోందట బీజేపీ. అందులో భాగంగా బీఆర్ఎస్ సెకండ్ క్యాడర్ నేతలను టార్గెట్ చేసినట్టుగా కనిపిస్తోంది. ఇక బీజేపీకి బలం లేని ప్రాంతాల్లో బీఆర్ఎస్ నేతలను బీజేపీలోకి తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నారట. మాజీ జడ్పీటీసీలను, ఎంపీటీసీలను, సర్పంచ్లను బీజేపీలో చేర్చుకుని వారికి తమ పార్టీ నుంచి పోటీ చేసే అవకాశం ఇచ్చి కాంగ్రెస్కు గట్టి పోటీ ఇవ్వాలని స్కెచ్ వేస్తున్నారు. క్షేత్రస్థాయిలో పార్టీ బలపడితేనే రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీకి విజయ అవకాశాలు ఉంటాయని లెక్కలు కడుతున్నారట. మరీ ముఖ్యంగా తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావాలంటే గ్రౌండ్ లెవెల్లో పార్టీ బలోపేతం కావాలని జాతీయ నాయకత్వం రాష్ట్ర నాయకత్వానికి సూచించినట్లు తెలుస్తోంది. అందులో భాగంగానే క్షేత్రస్థాయిలో బలోపేతం అవటానికి, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మెరుగైన సీట్లు గెలుచుకోవటానికి కలిసొచ్చే అన్ని దారులను కాషాయ పార్టీ వెతుక్కుంటున్నదట. గతంలో ఎన్నడూ లేని విధంగా స్థానిక సంస్థల ఎన్నికలపై ఫోకస్ చేసి మంచి ఫలితాలు రాబట్టాలని బీజేపీ ఉవ్విళ్లూరుతోంది. ఈ క్రమంలో బీజేపీ నేతలు చేస్తున్న వ్యూహరచన స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ పార్టీకి ఎంతవరకు కలిసొస్తుంది, క్షేత్రస్థాయిలో పార్టీ ఎంతవరకు పుంజుకుంటుంది, వేచి చూడాల్సిందే.